పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. యాభై ఆరో కీర్తన. దేవుణ్ణి నమ్ముట. దేవా, నా మీద దయచూపుము, శత్రువులు నా మీదికి ఎత్తి వచ్చుచున్నారు, నిరంతరము నన్ను హింసించుచున్నారు. దినమెల్లను విరోధులు నా మీదికి దాడి చేయుచున్నారు. నా మీద పోరాడు వారు అనేకులున్నారు. నాకు భయము కలిగినప్పుడెల్లా నేను నిన్ను ఆశ్రయింతును. నేను దేవుణ్ణి విశ్వసించి అతని వాగ్దానములను నుతింతును. అతనిని నమ్మి భయమును విడనాడెదను. మానవ మాత్రులు నన్నేమి చేయగలరు? నేను దినమెల్లా ఏ పనికి పూనుకొనను నా విరోధులు నన్ను వేధించుచున్నారు. వారి ఆలోచనలన్నీ నాకు కీడు చేయవలెననియే. వారెల్లరూ ఏకమై రహస్యముగా దాగి ఉండి నేను చేయు పనులెల్లా పొంచుచు పొంచి చూచుచున్నారు. నా ప్రాణములను తీయవలెననియే వారి కోరిక. ఇట్టి దోషమునకు గాను వారు శిక్షను అనుభవింపవలదా? దేవా, నీ కోపముతో ఆ ప్రజలను నాశనము చేయుము. నీవు నా వేదనను గుర్తించితివి. నా అశ్రు బిందువులను నీ సీసాలో పోసి ఉంచితిని. వానిని నీ గ్రంథమున లిఖించలేదా? నేను నీకు మొరపెట్టగానే నా శత్రువులు వెనుదిరిగి పారిపోవుదురు. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. నేను దేవుణ్ణి విశ్వసించి అతని వాగ్దానములను వినుతింతును. ప్రభు వాగ్దానములను కీర్తింతును. అతనిని నమ్మి భయమును విడనాడె విడనాడెదను. మానవ మాత్రులు నన్నేమి చేయగలరు? దేవా, నేను నా మొక్కులను చెల్లించుకుందును. నీకు కృతజ్ఞతతో స్తుతి అర్పణ అర్పింతును. నీవు నన్ను మృత్యువు నుండి కాపాడితివి. నా అడుగులు తడబడి పడిపోకుండా రక్షించితివి. కనుక దేవుని సన్నిధిలో నడిచెదను. సజీవుల మీద ప్రకాశించు వెలుగులో నడయాడెదను.
యాభై ఏడవ కీర్తన. క్రూరులైన శత్రువుల నడుమ చిక్కుకొనుట. ప్రభు, నా మీద దయచూపుము, నా మీద దయచూపుము, నేను నిన్ను ఆశ్రయించి తిని. అపాయములెల్లా తొలగిపోయేదాకా నేను నీ రెక్కల మాటున దాక్కుందును. నా అక్కరలెల్లా తీర్చువాడవు మహోన్నతుడునైన దేవునికి నేను మొరపెట్టెదను. అతడు ఆకాశము నుండి నా మొర విని నన్ను కాపాడునుగాక. నా మీదికి ఎత్తివచ్చు వారిని అడ్డగించునుగాక. తన కరుణను విశ్వసనీయతను నా చెంతకు పంపునుగాక. నేను సింగముల నడుమ చిక్కుకుంటిని, అవి నన్ను మృంగుటకు కాచుకొని ఉన్నవి. వారి కొరలు బాణముల వలెను బల్లెముల వలె వలెను ఉన్నవి. వారి నాలుకలు వాడైన కత్తుల వలె ఉన్నవి. దేవా, నీవు మింటికి పైగా ఎగయుము, ఈ భూమినంతటిని నీ తేజస్సుతో నింపుము. విరోధులు నా పాదములకు ఉరులు పన్నిరి, నేను విచారము వలన కృంగిపోతిని. వారు నన్ను కూల్చుటకు గోతిని తొవ్విరి, కానీ తాము త్రొవ్విన గోతిలో తామే కూలి కూలిరి. దేవా, నా హృదయము సిద్ధముగా ఉన్నది, నా హృదయము సిద్ధముగా ఉన్నది. నేను నీపై పాటలు పాడి నిన్ను స్తుతింతును. నా ఆత్మమా మేలుకొనుము, నా స్వరమండలమును తంత్రి వాయిద్యము మేల్కొలునుగాక. నేను ఉషస్సును మేల్కొలుపెదను. ప్రభు, నేను వివిధ జాతుల నడుమ నిన్ను విన్నతించెదను, బహు ప్రజల నడుమ నిన్ను స్తుతించెదను. నీ కృప ఆకాశమంతా ఉన్నతమైనది, నీ విశ్వసనీయత మేఘమండలమంతా ఎత్తైనది. దేవా, నీవు మింటికి పైకి పైగా ఎగురుము, దాత్రినంతటిని నీ తేజస్సుతో నింపుము. యాభై ఎనిమిదవ కీర్తన. భూలోక న్యాయాధిపతులకు న్యాయపతి. న్యాయపతులారా, మీరు న్యాయయుక్తముగా తీర్పు తీర్చున్నారా? నరులందరికీ నిష్పాక్షప నిష్పాక్షపాతముగా తీర్పు చెప్పుచున్నారా? లేదు, మీ ఎదలో పరపీడనము గూర్చియే తలపోవుచున్నారు. మీరు భూమి మీద దౌర్జన్యములను జరుపుచున్నారు.
ఈ దుర్మార్గులు పుట్టినప్పటి నుండి పెడత్రోవన పట్టిరి. తాము జన్మించినప్పటి నుండి అబద్ధములే చెప్పిరి. వారికి పామునకు వలె విషముండును. పాములు పట్టువాని స్వరమును వినక, నేర్పరియైన మాంత్రికుని మంత్రములకు లొంగక, మొండిదయ్యుండు నాగుబాము వలె వారును చెవులు మూసుకొనిరి. దేవా, నీవు వారి మూతి పండ్లు రాలగొట్టుము, ఆ సింగముల కొరలు ఓడబీకుము. వారు కారిపోయేడి నీరు వలె ఇంకిపోవుదురుగాక, కాలి కింద పడి నలిగిపోయేడి గడ్డి వలె ఎండిపోవుదురుగాక. తాము విడిచిన స్రవమును తామే కరిగిపోవు నత్తవలెను, గర్భస్రవము చెంది వెలుగును గాంచజాలని పిండము వలెను నశి నాశనమగుదురుగాక. వారు తాము ఊహింపక ముందే ముండ్ల పొదవలే నరికివేయబడుదురుగాక. తాము జీవించుచుండగానే ప్రభువు ఉగ్రకోపము వారిని పట్టునవలే ఎగిరిపోవుదురుగాక. దుర్మార్గులకు పడు శిక్షను చూచి సజ్జనులు సంతసించరు సంతసింతురు. ఆ దుష్టుని నెత్తుటిలో తమ కాళ్ళు కడుక్కొందురు. పుణ్యపురుషులకు బహుమతి లభించును. లోకములో న్యాయము జరిగించు దేవుడు ఒకడున్నాడని ఆ జనులు చెప్పుదురు. యాభై తొమ్మిదవ కీర్తన. దుష్టుల బారి నుండి రక్షింపమని ప్రార్థన. ప్రభు, శత్రువుల బారి నుండి నన్ను కాపాడుము. నా మీదికి దుమికి వచ్చు వారి నుండి నన్ను రక్షింపుము. దుష్టుల నుండి నన్ను ఆదుకొనుము. నరహంతుల నుండి నన్ను సంరక్షింపుము. వారు నా ప్రాణములను తీయుటకు పొంచి ఉన్నారు. నేనెట్టి పాపము గాని అపరాధము గాని చేయకొనను నిష్కారణముగా బలాఢ్యుడులు ఏకమై నన్ను ఎదురించుచున్నారు. నా వలన ఎట్టి తప్పు లేకున్నను వారు నా మీదికి ఎత్తి వచ్చుటకు సంసిద్ధులగుచున్నారు. సర్వశక్తివంతుడను ఇజ్రాయేలు దేవుడైన ప్రభు, నీవు లెమ్ము, నన్ను ఆదుకొనుము. నా ఎగచాట్లు నీవే చూడుము. నీవు నిద్రలేచి అన్యజాతులను శిక్షింపుము. దుష్టులైన ద్రోహులను మన్నింపకుము. వారు సాయంకాలము మరలా వచ్చెదరు, కుక్కల వలె మొరుగుచు నగరమున తిరగాడెదరు. వారి పలుకులను వినుము, వారు నాలుకలు కత్తుల వలె నున్నవి. వారు మా మాట లెవరు వినురలే అని తలంచుచున్నారు. మా మాట ఎవరునూ వినరులే అని తలంచుచున్నారు. కానీ ప్రభు, నీవు వారిని చూచి నవ్వుదువు. నీవు అన్యజాతులనెల్లా అపహాసం చేయుదువు. నాకు బలమును దయచేయు దేవా, నేను నిన్ను నమ్ముకుంటిని. నాకు రక్షణ దుర్గము నీవే. నన్ను ప్రేమతో చూచు దేవుడు నా చెంతకు వచ్చునుగాక. అతని కృప వల్ల నేను నా శత్రువుల పతనమును కల్లారా జూతునుగాక. ప్రభు, జనులు ఆ దుష్టులను విస్మరింపక మునిపే నీవు వారిని సంహరింపుము. మాకు రక్ష కవచమైన ప్రభు, నీ బలముతో వారిని చెల్లాచెదురు చేసి నాశనము చేయుము. వారి నోటనున్న దోషములు, వారి పెదముల మీద ఉన్న మాటలు, వారి మాటలన్నీ పాపపూరితములే. వారు శాపములు పలుకుచున్నారు, కలల్లాడుచున్నారు. కనుక వారు తమ అహంకారమున తామే చిక్కుకుందురుగాక. నీ కోపముతో వారిని నాశనం చేయుము, సర్వనాశనము చేయుము. అప్పుడు దేవుడు యాకోబును పాలించుచున్నాడనియు లోకమంతటిని ఏలుచున్నాడనియు ఎల్లరును గ్రహింతురు. శత్రువులు సాయంకాలము మరలా వచ్చెదరు, కుక్కల వలె మురుగుచు నగరమున తిరగాడుదురు. తిండి కొరకు ఎల్ల ఏడలా తిరుగుదురు. చాలినంత కూడు దొరికినచో దొరకనిచో గునిగెదరు. కాని నేను నీ బలమును ఉగ్గడింతును, ప్రతి హృదయము నీ కరుణను కీర్తించెదను. నీవు నాకు రక్షణ దుర్గముగా ఉంటివి. నేను ఆపదలో చిక్కుకున్నప్పుడు నాకు ఆశ్రమైతివి. నాకు బలమును దయచేయు దేవా, నేను నిన్ను స్తుతించెదను. నన్ను ప్రేమతో పోషించు దేవా, దేవుడే నాకు ఆశ్రయదుర్గము. అరవయో కీర్తన. యుద్ధమున ఓడిపోగా ఎల్లరునూ విలపించుట. దేవా, మమ్ము విడనాడితివి, మమ్ము ఓడించితివి, మాపై కోపించితివి. ఇప్పుడు మమ్ము తిరిగి ఉద్ధరింపుము. నీవు నేలకు కంపింపజేసి ప్రకంపనములు కల్పించితివి. దాని పగళ్లను తిరిగి అతికించి సరిదిద్దుము. నీ ప్రజలను ఘోరమైన కష్టములకు గురి చేసితివి. నీవు మాచే త్రాగించిన మద్యము వలన మేము తూలిపడి పోయితిమి. నీ పట్ల భయభక్తులు గలవారిని నీ చెంతకు చేరదీసితివి. వారిని శత్రువుల విల్లుల బారి నుండి కాపాడుటకునుగాను నీ జెండాని పైకెత్తితివి.
నీ ప్రియ ప్రజలు విమోచింపబడినట్లుగా నీ కుడి చేతితో రక్షింపుము, మాకు జవాబిమ్ము. ప్రభు తన దేవలము నుండి మాకిట్లు వాగ్దానం చేసెను. నేను విజయమును సాధించి షెకెమును పంచిపెట్టెదను. సుకోతు లోయ నుండి సుకోతు లోయను విభజించి ఇచ్చెదను. గిలాదు మనష్షే మండలములు నావే. ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నాకు రాజదండము. మోవాబు నేను కాళ్ళు కడుక్కొను పళ్ళెము. ఏదోము మీదికి నా పాదరక్షను విసుదురును. ఫిలిష్తీయుని ఓడించి విజయనాదము చేయుదును. సురక్షితమైన ఉన్న నగరములోనికి నన్నెవరును కొనిపోగలరు? ఏదోములోనికి నన్నెవరు తీసుకొని పోగలరు? దేవా, నీవు మమ్ము నిజముగానే పరిత్యజించితివా? మా సైన్యముతో నీవిక యుద్ధం యుద్ధమునకు పోవా? ఈ ఆపదల్లో నీవు మమ్ము ఆదుకొనుము. నరులు ఆదుకోగోలు నరులు నరుల ఆదుకోలు నిరర్థకము. దేవుడు మన పక్షమున ఉండనేని మనము శౌర్యముతో పోరాడెదము. అతడు మన శత్రువులనెల్లా అనగద్రొక్కును. అరవై ఒకటో కీర్తన. ప్రవాసములో భక్తుని ప్రార్థన. ప్రభు, నీవు నా ఆక్రందమును వినుము, నా వేడుకోలును ఆలింపుము. బెండువడిన ఎదతో నేల అంచుల నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. నేను లెక్కలేని ఉన్నత పర్వతం మీదికి నీవు నన్నెక్కింపుము. నీవు ఎక్కలే నేను ఎక్కలేని ఉన్నత పర్వతం మీదికి నీవు నన్నెక్కింపుము. నాకు ఆశ్రయదుర్గము నీవే, శత్రువుల నుండి నన్ను రక్షించు కోటయు నీవే. నేను నీ మందిరమున సదా వహి వసింతును, నీ రెక్కల మరుగున తలదాచుకుందును. దేవా, నీవు నా మ్రొక్కులను అంగీకరించితివి. నీ పట్ల భయభక్తులు చూపువారికి లభించు వారసత్వపు భూమిని నాకు నాకును దయచేసితివి. నీవు రాజునకు దీర్ఘాయువు దయచేయుము, అతడు పెక్కు తరముల వరకు బ్రతుకునుగాక. నీ సన్నిధిలో కలకాలము రాజ్యము చేయునుగాక. నీ ప్రేమయు విశ్వస విశ్వసనీయతయు అతన్ని సంరక్షించునుగాక. నేను నిన్ను సదా కీర్తించెదను, ప్రతిదినము నీకు నా మ్రొక్కులు చెల్లించుకుందును. ఈ రోజుతో అరవై ఒకటో కీర్తన పూర్తవుతుంది.